హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. నేను ఇప్పుడు మన తోటలో ఉన్న గోంగూరనైతే హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత మన తోటలో లేత లేత గోంగూర అయితే వచ్చేసింది. ఇంతకుముందు చాలా పెద్ద పెద్ద ముదిరిపోయిన చెట్లు ఉండేవి. అవన్నీ తీసేసిన తర్వాత మనకి గోంగూర చెట్లు మళ్ళీ ఫ్రెష్గా చిన్న చిన్న మొలకలుగా వచ్చేసి కొంచెం పెద్దదిగా అయిపోయినాయి. ఇవి నేను హార్వెస్ట్ చేయకపోవడం వల్ల వీటికి తొందరగా కాయలు కూడా వచ్చేసాయి. అయితే ఇంతకుముందు ఒకసారి హార్వెస్ట్ చేశాను, అప్పుడు చాలా కొద్దిగా మొత్తంలోనే గోంగూర అయితే వచ్చేసింది. ఇది సెకండ్ టైం మళ్ళీ హార్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు మాత్రం చాలా గోంగూర వచ్చేసింది. మనకి చాలా ఎక్కువ మొత్తంలో గోంగూర అయితే ఈరోజు ఉంది. ఈ గోంగూరని మా వారు పెళ్ళి కాకముందు అస్సలు తినకపోయేది, కానీ పెళ్ళి అయిన తర్వాత నేను వండడం వల్ల తింటున్నారు. నేను గోంగూరని మిర్చి వేసి ఆయిల్ లేకుండా నేను చట్నీ చేస్తే అది చాలా నచ్చుద్ది మా వారికి అయితే. అలా చేస్తాను ఎప్పుడైనా. కానీ చూడండి ఎంత లేత లేతగా ఎంత బాగుందో గోంగూర అయితే చాలా బాగుంది. ఈ మన తోటలో ఎక్కువ మొత్తంలో గోంగూర ఇంతకుముందు ఉండేది. అప్పుడు ఇంటింటికి చాలా మొక్కలు అయితే ఇచ్చేది, తెంపే గోంగూర అందరూ వచ్చి తెంపుకుపోయేది తోటలో. కానీ తర్వాత మొక్కలన్నీ పెద్ద మొక్కలన్నీ పోయిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న మొక్కలు వస్తే ఇది రెండోసారి నేను హార్వెస్ట్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు మన ఇంట్లో వరకే, వేరే వాళ్ళకి పెట్టేంత గోంగూర అయితే లేదు. కానీ మనకైతే సరిపోతుంది. ప్లస్ మన మార్కెట్ నుంచి కొనక్క రాకుండా మనం వాడుకోవచ్చు. ఈ గోంగూర తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర కాదు ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఆకుకూరలు అయితే మన తోటలో గంగవల్లి కూర వండుతుంది, గోంగూర వండుతుంది, తోటకూర వండుతుంది. ప్రజెంట్ అయితే ఈ మూడు కూరలు అయితే ఉన్నాయి. ఇంకా మనకి పాలకూర గింజలు ఉన్నాయి, ఎర్ర తోటకూర గింజలు అవి కూడా ఉన్నాయి. అవన్నీ వేద్దాం అనుకుంటున్నాను కానీ పందికొక్కులు వచ్చి మొత్తం తింటున్నాయి. ఏర్లన్నీ చిన్న చిన్న పితికలుగా ఉండి చిన్న మొలకలు రాగానే వాటిని ఏర్లతో శుద్ధంగా పీకి పక్కకేస్తున్నాయి ఫ్రెండ్స్. నేను చేసే వ్యవసాయంలో ఈ కూరగాయ పంట సాగులో నా ఇంట్లో వరకు వాడుకోవడానికి కూడా నేను చాలా తిప్పలు పడి చేయాల్సి వస్తుంది. కానీ మనం వాటి ఆగం చేసినప్పుడు బాధ అనిపిస్తుంది, అయ్యో ఇంత కష్టపడి చేస్తే తీరా చేతికి వచ్చే టైంకి ఇలా అయిపోయిందా అని. కానీ ఇంత మనకు తెంపినప్పుడు ఇవి చూడండి మన బౌల్ నిండిపోయింది. చిన్న చిన్న చెర్రీ టమాటోస్ కూడా ఒక పది గల్లు అయితే దొరికినాయి. అవన్నీ కలిపి ఇలా హార్వెస్ట్ చేసి ఇలా బౌల్లో పెట్టుకున్నప్పుడు ఇది చూసినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించేస్తుంది ఫ్రెండ్స్.